నవభారత సేవా సమాజ్ వారిచే మహిళలకు ఎంబ్రాయిడింగ్లో, కుట్టు మిషన్లోనూ ఉచితంగా శిక్షణను అందించారు. శుక్రవారం ఉదయం Tirupati చెన్నారెడ్డి కాలనీలో గల సచివాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మహిళా police station circle inspector Tamim Ahmed మాట్లాడుతూ మహిళలు సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం కావడానికి ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలు దోహదపడతాయన్నారు. ప్రజలకు ఉచితంగా ఎంబ్రాయిడింగ్, కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రహమతుల్లా బాలాజీ మాట్లాడుతూ మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా ముందుకు సాగాలని పేర్కొన్నారు.
వీళ్ళు చేస్తున్న ప్రోగ్రామ్స్ ఇప్పుడున్న ఉమెన్ ఎంపవర్మెంట్లో చాలా ఉపయోగపడతాయి. ఎస్పెషల్లీ వీళ్ళు టైలరింగ్, ఎంబ్రాయిడరీ అట్లాంటివే కాకుండా ఫ్యూచర్లో కంప్యూటర్ కోర్సెస్ కూడా ఉమెన్కు ట్రైనింగ్ ఇవ్వడానికి పెడుతున్నారని చెప్తున్నారు. ఈ యొక్క సర్వీస్ను ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ కూడా వాడుకుంటే వాళ్ళ పురోగతికి కూడా ఈ సంస్థ దోహదం చేస్తుంది.
ఇంతకుముందు 8 బ్యాచ్లో దాదాపు 150 స్త్రీలు దాకా లబ్ధి పొందారు. వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద ఇప్పుడు టెక్స్టైల్ మాల్స్లో పనిచేస్తూ ఇప్పుడు 15,000 నుంచి 16,000 రూపాయలు వాళ్ళు శాలరీ తీసుకుంటూ, అలాగే ఫ్యామిలీ చూసుకుంటూ, ఇది విమెన్ ఎంపవర్మెంట్కి చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంది. అలాగే మా నాస్ సెక్రటరీ గారు రహమతుల్లాకి చాలా చాలా ధన్యవాదము. ఇది ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇంకా ముందుకు సాగాలనేసి కోరుకుంటూ, ఆ దేవుణ్ణి కోరుకుంటూ మేము ప్రార్థిస్తున్నాం.
ఈ యాన్యువల్ ఇయర్లో ఇది మాకు ఎనిమిదో బ్యాచ్. రీసెంట్గా మన చెన్నారెడ్డి కాలనీ, టీకే స్ట్రీట్, కట్టకిందపల్లి, తిమ్మనాయుడుపాలెంలో కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించాము. వాళ్ళకి మనం సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ద్వారా కూడా మేము సర్టిఫికేట్స్ అందించి మహిళలకి ఆర్థికంగా ఎదగడానికి వాళ్ళకి సబ్సిడీ లోన్స్ కూడా ప్రొవైడ్ చేసేదానికి మేము బ్యాంకర్స్తో కూడా మాట్లాడి చేపిస్తున్నాము.